కోపాలు ఉండవు తాపాలు ఉండవు నువ్వు చట్టాన్ని అనుగుణంగా పనిచేస్తే నీకు ఒక మర్యాద ఉంటుంది చట్ట ప్రకారం పోదు మీకు రెస్పెక్ట్ ఉండదు సింపుల్ విషయం నాకు నాకు అక్కడ ఒక ఇన్సిడెంట్ నేను ప్రత్యక్షంగా చూడలేదు కానీ ఆయన ప్రతి విషయాన్ని కూడా ప్రతి నిమిష నిమిషానికి ప్రెస్ మీట్లు పెట్టడం ఆయనకు నచ్చిన విషయాలు చెప్పడం వదిలేయటం ఈ సమాజాన్ని గందరగోళ పరుస్తా ఉన్నాడు అసలు ముద్దాయిగా ప్రెస్ మీట్ పెట్టచ్చా ఆయన అధికారం ఉందా ఆయన వారి యొక్క అభిప్రాయాలను ఆయన రిమాండ్ వచ్చింది కానీ ప్రెస్ మీట్ పెట్టే అధికారం ఆయనకు ఉండదో లేదని నాకు తెలియదు వారే చెప్పాలి మరి ఇంకో విషయం కూడా చెప్పారు నిన్న ఏం చెప్తా ఉన్నాడు మీనాటి ఒక మిత్రుడు ఆయన ప్రశ్న అడిగితే ఆ విషయాలు చెప్పకూడదండి నేను కొంత అమౌంట్ ఇస్తున్నా మా సుకుమార్ గారు ఇస్తున్నారు ఇంకొకళ్ళు ఇస్తున్నారు దాన్ని ట్రస్ట్ పెట్టి మేము వేరే రకంగా దాన్ని ప్లాన్ చేస్తున్నామని చెప్పినాడు ఆయన ఆ విషయం చెప్తే ఏమవుతుంది ఆయన కేసులో కేసులో ముద్దాయే ముద్దాయి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్లకు గా బ్రైట్స్ ఇవ్వడానికి ఎందుకు వస్తుంది అసలు ఈ ఈ విషయాలనేటివి కూడా కోర్టు వారిని దృష్టికి తీసుకుపోయి ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఎందుకంటే చట్ట విరుద్ధంగా ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం ప్రజలను గందరగోళం చేయడం లేకపోతే ఒక డిపార్ట్మెంట్ మీద మాకెవరు మంచిగానే ఉన్నారని చెప్పుకుంటూ కూడా బండలు ఇసిరేయడం అనేది మంచి పద్ధతి కాదు మీరు చూశారు ఏ పోలీస్ ఆఫీసర్ కూడా నన్ను సంప్రదించలేదు చేతిలోకిమని చెప్పారని చెప్పారు ఆ ఆయన కాన్వయ్ దగ్గర ఎవరైనా పోలీస్ ఆఫీసర్ కనిపించినారా ఎంతో దూరం ఉన్నారు రెండు మీటర్లు మూడు మీటర్లు దూరం ఉన్నారు ఆ వెంటి దగ్గర ఎవరైనా కనిపించారా చాలా మీడియాలో చాలా క్లిప్స్ వచ్చినాయి ఆయన అక్కడ ఏం జరిగిందో అనే విషయానికి పక్కకు పెడితే ఆయన ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రవర్తించలేదు అనే విషయం చెప్పాలి ఎందుకంటే ప్రాథమిక హక్కులు ఎంతైతే కఠినంగా మా కోరుకుంటామో ఆయన యొక్క విధులు కూడా ఉంటాయి ఒక మనిషి బాధ్యతలు విధులుంటాయి ఉంటాయి చదువు రాని వాడు ఈ సమాజంలో ఎటువంటి ప్రాతినిధ్యం లేనివాడు నాకు ఈ చట్టాల గురించి తెలియదు అంటే నడుస్తుంది కానీ నువ్వు సెలబ్రిటీగా ఉండి నువ్వు కొన్ని వ్యవస్థలను శాసించే పరిస్థితి నువ్వు తిరగబడే పరిస్థితిలో ఉండి నాకు చట్టం తెలియదు నేను వెళ్తా అంటే ఇట్ ఇస్ నాట్ కరెక్ట్ ఇంకొక విషయం ఏంటిదంటే నా దగ్గర ఉన్నాయి కదా యాభై మందికి మనుషుల్ని పట్టుకుని పోయి ఎక్కడ వెళితే అక్కడ దౌర్జన్యం చేయటం అనేది కూడా కరెక్ట్ విషయం కాదు వారు ఆ బౌన్సర్లను పెట్టుకుని బయటకు వచ్చే సందర్భంలో కూడా వారికి పర్మిషన్ ఉందా ఆ బౌన్సర్లు ఏ చట్టం ప్రకారం కనపడే వాళ్ళని అందరినీ నూకేసుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళు చేసినందువల్లే ఇక్కడ ఆ పని జరిగిందని చెప్తా ఒక వ్యక్తి మరణిస్తే కనీసం తోలబ ఆ దగ్గర నుండి ఏం జరిగిందని కనీసం ఒక నిమిషం ఆగితారు చిన్న యాక్సిడెంట్ అయితే ఒక కుక్క పిల్ల చనిపోతే లేకపోతే ఒక పశువు చనిపోతేనే మనం ఆగి దాని గురించి తెలుసుకుంటాం నీ కళ్ళ ముందు ఇంత వ్యవస్థ జరిగి ఇద్దరు మనుషులు శవాల్లా పడిపోయి ఉంటే మీరు ఎట్లా వెళ్ళిపోతారు సామాజిక బాధ్యత మీకుందా సామాజిక స్పృహ మీకున్నదా వెళ్ళిపోయిన తర్వాత ఆయన కళలో నాకు ఎటువంటి పశ్చాత్తాపం కనిపించలేదు నాకు నేను సక్సెస్ మీట్లు పెట్టుకోలేను ఈ పదిహేను రోజుల నుంచి సక్సెస్ మీట్లు జరగట్లేదు అనే బాగా పడి కనపడుతున్నది నేను పోలేకపోతున్నా అనుకుంటున్నాడు తప్ప వాళ్ళు చాలా సక్సెస్ మీట్లు అటెండ్ అయ్యారు అదే విధంగా వాళ్ళ ఇంటిని ఒక కళ్యాణ మండపం ఒక విలాసవంతమైనటువంటి ఇచ్చేసి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలా మందితో చాలా హ్యాపీగా గడుపుతుంది మరి సమాజం ఈ చట్టం ఈ రాజ్యం ఏం చెప్తుందండి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళ పక్షాన చట్టం మాట్లాడుతుంది మనం మాట్లాడు నువ్వు బాధితుడు ఏ విధంగా బాధితుడువి పైసలు సంపాదించుకోండి పైసలు దపాదించుకుంటే లెక్కలు చూసుకుంటా ఉంటుంది నీకు అవకాశం కుదిరినప్పుడు లేకపోతే నీ మీద ఎవరన్నా ఏదన్నా అన్నప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక బట్టగాల్చి మీద పడిపోతుంది నిన్న మీరు ఏం చేశారు పోలీస్ ఆఫీసర్స్ నాకు చెప్పలేదు అన్న పోలీస్ ఆఫీసర్స్ చెప్పలేదు నేను వెనక పంపిస్తే పోతావా అది రాత్రిపూట కాబట్టి అక్కడ జరిగిన సంఘటనకు ఆ ఎవరైతే సినిమాలకు వచ్చినో వాళ్ళు మాత్రమే అక్కడ చూడగలిగారు కానీ అదే ఒక డే టైం అయితే అక్కడ ఎంత వచ్చాయి ఉండేది అక్కడ లాండా అదుపు చేసే పరిస్థితి ఉండేదా మీరే చెప్పాలి ఎందుకంటే అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయి ఇక్కడ జరిగిన వాడు బాధితులు కాకుండా పక్కన పనిచేసిపోతుంది అంత చిన్న ఇరుకైన స్థలంలో ఇంతమందిని గ్యాదరింగ్ వద్దు అని చెప్పి మా పోలీసు వారు చెప్పిన తర్వాత కూడా పోలీసు వారు ఎట్ట చెప్తారు అని మీరు అంటారు ఒక అప్లికేషన్ నా దగ్గరికి వస్తది ఆ అప్లికేషన్ మీద నేను ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకపోతే దాని మీద మీరు మీరు మాకు పర్మిషన్ వచ్చిందా లేదా అని కాగితం మీద రాయించుకుని తీసుకుపోవలసినటువంటి బాధ్యత ఎవరైతే నిర్వాహకుంటుడో తనుకుంటు సింపుల్ విషయాలు మనం ఒక ఎండిపోతాం తలుపు కొడతాం తలుపునీ లేదని చెప్పి సక్క ఇంట్లో కూర్చుంటాం మరి తలుపు కొట్టినా సార్ చాలాసేపు ఇంకొక బాధ్యత ఉంది రెస్పాన్సిబుల్ అది పబ్లిక్ ప్లేస్ నువ్వు బాధ్యత ఉన్నప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీని భుజం మీద తీసుకోవాలి నువ్వు తెలుసుకోవాలి తెలియకపోతుంది తెలుసుకోవాలి కానీ నీ సినిమాలలో కూడా ఏం పెడుతున్నావు పోలీస్ ఆఫీసర్లను నంగా చేసి బట్టలు ఇప్పి ఆఫీసర్ నువ్వు తుపాకులు పెట్టుడు లేకపోతే ఇంకో రకం ఇంకో నీచమైనటువంటి ఇచ్చేసి అసలు ఈ సెన్సార్ వాళ్ళు ఏ రకంగా ఈ పర్మిషన్ ఇస్తున్నారో అర్థమైంది ఒక బాధ్యత కలిగినటువంటి ఒక పదవులు ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ నువ్వు తీసుకుని ఆయన బట్టలు చింపేసి రాత్రి బటన్ దిప్పి పోలీస్టే మొదలు పెడితే ఆ పోలీస్ కుక్క కూడా ఆయనను గుర్తుపడదు అట్లాంటి పరిస్థితులు నువ్వు సినిమాలు తీసే పద్ధతి అద్యా నువ్వు సమాజానికి ఏమైనా సమాచారం ఇస్తున్నావు పోలీసుల మీద పబ్లిక్ తిరగవాళ్ళం అంటున్నావా పోలీసుల మీద చట్టాన్ని చదువులో తీసుకుని పబ్లిక్ లో అండ్రస్ట్ చేయాలని చూస్తున్నావా స్టేట్ అనేది ఏంటిది రాజ్యం అనేది రాజ్యంలో ఒక పద్ధతి ఉంటది దానికి ఒక రాజ్యాంగం ఉంటది చట్టాలు ఉంటాయి చట్టాల ప్రకారం మనం బ్రతకావలసిన అవసరం ఉంటుంది ఎవరైనా కూడా ప్రతి విషయాన్ని కూడా మన సొంతంగా చేతుల్లో తీసుకో ఇంట్లో కూడా నీ నువ్వు కొడతా అంటే ఒకటికి రెండు సార్లు వాడు మరీ మనం ఒక సొసైటీలో ఉన్నాం ఆ సొసైటీ యొక్క కట్టుబాట్లు ఉంటాయి ఆ అంటే చట్టాలు చట్టాలు ఉంటాయి నువ్వు ఎలా బిహేవ్ చేయాలో ఉంటది తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది నాకు హక్కులున్నాయి నీకు హక్కు అంటే తెలియదు బాధ్యత అంటే తెలియదు నీకు బాధ్యత లేని సమాజం అని నేను భావిస్తున్నా ఎటువంటి బాధ్యత లేదు నూట ముప్పై మంది లక్ష ముప్పై వేల కుటుంబాలు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సమాజాన్ని ఆర్డర్ లో పెట్టడం కోసం అనునిత్యం ప్రతి రోజు ప్రతి క్షణం పనిచేస్తా ఉంది నీలాంటి వీరులు షూరులు చాలా మంది వచ్చే కాలగర్భంలో గడిచిపోయి నువ్వేదో సినిమాలో డైలాగులు వేసి అది లేదు ఇది లేదు చేస్తే మొత్తం నీ రీళ్ళన్ని పట్ అయిపోతాం నీ రీళ్ళన్ని పట్టేస్తాం